Hi leaders, very good morning. నా పేరు షణ్ముఖ సుందరం, Vestige లో డైమండ్ రేట్ లెవెల్లో ఉన్నాను. సో ఇక్కడ మనం చూస్తున్న ఈ పొలం అయితే ఉందో ఇది మా పొలం, మేము పండించిన పొలం అనమాట. సో ఇందులో టోటల్గా A to Z agri granules నుంచి సో అగ్రి మాస్ వరకు, అగ్రి గ్రాన్యువల్స్ కావచ్చు, ప్రొటెక్ట్ కావచ్చు, అగ్రి 82 కావచ్చు, మాస్, నానోటెక్, గోల్డ్ ఇవన్నీ కూడా యూజ్ చేయడం జరిగింది. ఆక్వా కూడా యూజ్ చేయడం జరిగింది. సో దాని తాలూకా రిజల్ట్ అయితే ఉందో సో క్లియర్గా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఏంటంటే చూపించేస్తాను. ఫస్ట్ సో అగ్రి యొక్క గ్రోత్ చూద్దాం. సో ఎంత పిలకలు, ఎంత జంట వచ్చిందో ఒకసారి నేను క్లియర్గా లెక్కేస్తాను, చూద్దాం. ఓకేనా? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 చూస్తున్నాను లీడర్స్, 8 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56. ఓకేనా? 56 జంట పిలకలు. ఓకేనా? క్లియరా? ఇంత గ్రోత్, హైట్ కూడా చూడండి ఎంత హైట్ వస్తుందో. ఇది ఒక్కటే కాదు చూడండి లీడర్స్, ప్రతి ఒక్క పైరు కూడా చూడండి, ఇది ఒకటే కాదు, అది చూసేసాను, ఒకటే కాదు, ప్రతి A to Z కూడా. సో 56 పిలకలు చూసారా, గ్రోత్ కూడా చూసారు కదా. ఇది మన యొక్క అగ్రి యొక్క రిజల్ట్. ఓకే లీడర్స్, సో ఇది మన పొలం, మనం agri products A to Z అయితే యూజ్ చేయడం జరిగింది. అయితే పక్క పొలం అయితే ఉందో వాళ్ళు అయితే అగ్రి ప్రోడక్ట్స్ యూజ్ చేయలేదు, బయట సో అయితే రసాయన మందులు అయితే అవన్నీ వాడారనమాట. సరే, మనకు వాళ్ళకి ఎంత పిలకలు కావచ్చు, గ్రోత్ కోసం చెక్ చేద్దామా? చూడండి ఒకసారి, నేను ఆల్రెడీ లెక్కేసాను కదా, ఇక్కడ చూడండి. ఇది మన యొక్క అగ్రి యొక్క రిజల్ట్, మన అగ్రి ప్రోడక్ట్స్ ఏది వాడామో దాని తాలూకా రిజల్ట్, హైట్, గ్రోత్. ఓకేనా? జంట ఇక్కడ చూడండి, అలాగే చూడండి, అలాగే తీసుకురండి. చూడండి, చూసారా? ఒక 20 నుంచి 25 పిలకలు మాత్రమే, జంట మాత్రమే ఉంది. చూసారంటే హైట్ కావచ్చు, గ్రోత్ కావచ్చు, అసలు జంట అన్నీ కూడా చూడండి, ఇక్కడ కూడా, ఇక్కడ కూడా, ఇక్కడ కూడా. సో జంట అయితే లేదు, పిలకలు అనేది నార్మల్గా ఉంది.
క్లియరా? ఇది పక్క పొలం. అంటే అగ్రి, మన అగ్రి గ్రాన్యువల్స్, అగ్రి వాడిన వస్తువులు, బయట మందులు వాడి, అంటే బయట రసాయన ఎరువులు వాడిన పొలం ఇది. ఇది మన పొలం చూసారా? A to Z అన్ని కూడా సో చాలా క్లియర్ గా గ్రోత్ కావచ్చు, జంట కావచ్చు, చూసారా? టోటల్ ఈవెన్ గా సో పైరైతే ఉందన్నమాట. ఇలా ఈ అగ్రి మనం యూజ్ చేసుకుంటూ మనకైతే తెలిసిన రైతులు ఉన్నారు, అందరూ కూడా ప్రమోట్ చేద్దాం. Thank you, wish you wealth.